పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశాడు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వాటికన్ సిటీలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. 1936 డిసెంబర్ 15న అర్జెంటీనాలో జన్మించిన ఆయన 2013 మార్చి 13న 266వ పోప్గా ఎన్నికయ్యారు. అయితే ఫ్రాన్సిస్ అసలు పేరు జోర్జ్ మేరియా బోర్గోగ్లియో. బ్యూనో ఎయిర్స్ నగరానికి 1992లో ఆక్సిలరీ బిషప్గా, 1998లో ఆర్చ్ బిషప్గా ఉన్నారు. 2001లో పోప్ జాన్ పాల్ II ఆయన్ని కార్డినల్గా నియమించారు. అయితే 2013లో పోప్ బెనెడిక్ట్ పోప్ పదవి నుంచి తప్పుకున్నాక బోర్గోగ్లియోను రోమన్ కాథలిక్ చర్చ్ పోపుగా ఎన్నుకుంది. అమెరికా నుంచి పోప్గా ఎన్నికైన మొట్టమొదటి వ్యక్తిగా నిలిచారు. ఫిబ్రవరిలో శ్వాసకోశ సమస్యతో ఆసుపత్రిలో చేరి ఆ తర్వాత కోలుకున్నారు. పోప్ మృతిలో యావత్ క్రైస్తవ సమాజం శోక సముద్రంలో మునిగిపోయింది. అయితే గుండెపోటుతోనే ఆయన మృతి చెందినట్లు వాటికన్ డాక్టర్ ఆండ్రియా విడుదల చేసిన డెత్ రిపోర్టులో పేర్కొన్నారు. చనిపోయే ముందు ఆయన కోమాలోకి వెళ్ళినట్లుగా కూడా తెలుస్తోంది. కాగా శుక్రవారం లేదా ఆదివారం అంత్యక్రియలు జరుగుతాయని సమాచారం. ఎలాంటి ఆడంబరం లేకుండా మట్టిలోనే పూడ్చాలని, ఇన్స్క్రిప్షన్పై తన పేరును లాటిన్ భాషలో రాయాలని ఆయన ముందుగానే చెప్పినట్లుగా తెలుస్తోంది. అదలా ఉండగా భారతీయుల పట్ల పోప్కు ఉన్న ఆప్యాయతను మర్చిపోలేమని మోదీ ట్వీట్ చేశారు. పోప్ ఫ్రాన్సిస్ మృతి పట్ల ప్రధాని మోడీ సంతాపం వ్యక్తం చేశారు. భారతీయుల పట్ల పోప్కు ఉన్న ఆప్యాయతను ఎన్నటికీ మర్చిపోలేనిదని ఆయన అన్నారు. పోప్ ఫ్రాన్సిస్ మృతి పట్ల చాలా బాధను కలిగిస్తుందన్నారు ఆయన. ఈ కష్ట సమయంలో ప్రపంచ కాథలిక్ వర్గానికి నా ప్రగాఢ సంతాపం. జాలి, దయ, వినయం వంటి సుగుణాలకు ఓ ప్రతీకగా కోట్లాది మంది హృదయాల్లో ఫ్రాన్సిస్ ఎప్పటికీ నిలిచి ఉంటారన్నారాయన. ఇది ఇలా ఉండగా పోప్ ఫ్రాన్సిస్ కన్ను మూయడంతో 20 రోజుల తర్వాత నూతన క్రైస్తవ మత గురువును ఎన్నుకోనున్నారు. అందుకోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాథలిక్ చర్చిల సీనియర్లు, అంటే వారి కార్డినల్స్ అని పిలుస్తారు, వాటికన్ సిటీలోని సిస్టర్ చాపెల్ భవనానికి వెళ్తారు. ఎన్నిక సమయంలో వారికి బయట ప్రపంచాలతో సంబంధాలు ఉండవు. ఫోన్, రేడియో, న్యూస్ పేపర్లు వంటివి ఏవీ అందుబాటులో ఉంచరు. అయితే ఎవరు పోప్ కావాలనుకున్నారో కార్డినల్స్ పేపర్లో రాసి బ్యాలెట్లో వేస్తారు. స్పష్టమైన మెజారిటీ రాకపోతే వాటిని కాల్చడం ద్వారా వచ్చే నల్లటి పొగ చిమ్నీ ద్వారా బయటికి వెళ్తుంది. ఇది ఎంపిక ప్రక్రియ పూర్తి కాలేనందుకు సంకేతం. మళ్ళీ ఓటింగ్ జరుగుతుంది. 2/3 మెజారిటీ వచ్చిన వారు పోపుగా ఎన్నికవుతారు. ఓ కెమికల్ కలిపి ఆ బ్యాలెట్ పత్రాలను కాల్చేస్తారు. అలా వెలువడే తెల్లటి పొగ కొత్త పోపు ఎన్నికకి చిహ్నంగా మారుతుంది. పోప్ ఫ్రాన్సిస్ గతించడంతో ఆయన స్థానంలో తర్వాత పోప్ ఎవరా అన్న ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా నెలకొంది. ఐదుగురు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. టాయిస్ టగ్లే, ఈయన ఫిలిప్పీన్స్.
పియోట్రో పారోలిన్ ఈయనది ఇటలీ. జీన్ మార్క్ అవేలిన్ ఈయనది France. Willem Aenko Netherlands. Markim Ranjith Sri Lanka. అంతేకాకుండా 1300 ఏళ్లలో తొలి ఐరోపేతర పోప్ ఆయనే కావడం కూడా విశేషం.